హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ సరికొత్త ప్రోగ్రామ్ని పరిచయం చేయడం కోసం మన Star Maa వాళ్ళైతే రెడీగా ఉన్నారండి. ఇక Star Maa అలాగే జియో హాట్స్టార్లో అయితే మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఒక కొత్త ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నారు మన Star Maa వాళ్ళు. నార్మల్గా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ప్రతి ఒక్క కపుల్ని కూడా అంటూ ఉంటారు కదా, కానీ వీళ్ళు మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఆ పేరులోనే కనిపిస్తుంది కదా ఆ మ్యాడ్నెస్ అనేది. ఎస్, అదేనండి, కపుల్స్ మధ్య జరిగే మ్యాడ్ థింగ్స్ ఉంటాయి కదా, వీటన్నిటినీ మనకు చూపించడం కోసమే ఈ ప్రోగ్రామ్ని వీళ్ళైతే కండక్ట్ చేయబోతున్నారు. సో బిగ్ బాస్ వరకు మనము ఎదురు చూడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ అనేది ఎంత ముఖ్యమో అందరికీ తెలిసే కదా. ఇక అందుకే ఇక పది మంది సెలబ్రిటీ కపుల్స్ని ఈ యొక్క ఒక హౌస్లో పెట్టేసి ఒక సెవెంటీ డేస్ వీళ్ళతో ఆడుకుందామని ఫిక్స్ అయిపోయారు మన Star Maa వాళ్ళు. అందుకే ఇప్పుడు మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఒక కాన్సెప్ట్ తీసుకొని ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నారు. ఇక పది మంది జంటల్ని ఒక హౌస్లో పెట్టేసి కొట్టుకోండి, తిట్టుకోండి, ఏమైనా చేసుకోండి, ఎవరు గెలుస్తారా, ఏ కపుల్ గెలుస్తారా, వీళ్ళ మధ్య పోటీలు, ఆటలు, అబ్బబ్బబ్బబ్బా ఒకటి కాదు రెండు కాదు అన్నీ అయితే ఉండబోతున్నాయండి. ఇక చూడాలి ఏం జరగబోతుందనేది. నార్మల్గా సింగిల్ పర్సన్స్ మధ్యనే ఎన్నో తగాదాలు ఉంటాయి తెలిసి తెలియకుండా, కానీ కపుల్స్ మధ్య ఇంకెలా ఉంటుంది ఈగో క్లాషెస్ అందరికీ తెలిసిందే కదా. నార్మల్గా ఒక హౌస్లోనే ఎన్ని గొడవలు ఉంటే పది మంది డిఫరెంట్ మెంటాలిటీస్ కలిగిన కపుల్స్ ఒకే హౌస్లో ఉంటే ఇక అది నిజంగానే మ్యాడ్గానే ఉంటుంది. కాబట్టి మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అనే ఒక కాన్సెప్ట్ని తీసుకుని వచ్చేసారు. మరి దీనికి యాంకర్గా మన శ్రీముఖి అయితే ఉండబోతున్నారు. ఇక వీళ్ళకి ఎలాంటి పోటీలు పెట్టబోతున్నారు, అసలు ఏంటి ప్రోగ్రామ్ అనేది మనకు త్వరలోనే తెలియబోతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ కోసం మీరంతా ఏదైతే ఎదురు చూస్తున్నారు కదా, ఇక నేను కూడా ఎదురు చూస్తున్నానండి. ఇక ఈ కపుల్స్లో నాకు తెలిసినంత వరకు ఈ టెన్ కపుల్స్ కూడా డిఫరెంట్ మెంటాలిటీస్ కలిగిన వాళ్ళు, ఒకరికి ఒకరు పెద్దగా తెలిసిన వాళ్ళు కూడా కాదు. ఇక మాధురి గారు అలాగే శ్రీనివాస్ గారు కూడా వస్తారు అని అన్నారు, బట్ వాళ్ళైతే డ్రాప్ అయినట్టున్నారు. ఎందుకంటే సెవెంటీ డేస్ ఒక హౌస్లో ఉండాలంటే వాళ్ళ వల్ల అయితే కాదు కాబట్టి. ఇక హరీష్ గారు వాళ్ళ వైఫ్ వీళ్ళే సెన్సేషనల్ కపుల్ అని చెప్పుకోవాలి. నార్మల్గా హరీష్ గారిని చూశారు కదా బిగ్ బాస్లో, ఆయన కొద్దిగా డిఫరెంట్ మెంటాలిటీ, ఆవిడ చాలా బోల్డ్గా మాట్లాడే పర్సనాలిటీ. మరి చూద్దాం ఏం జరగబోతుందో. ఇలాంటి వాళ్ళు ఉంటే ఇంకా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ప్రోగ్రామ్ అని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.